Hello friends, welcome back to our channel. Tata Motors భారతీయ ఆటోమొబైల్ రంగంలో ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ముందుకు సాగిన సంస్థ. ఒకప్పుడు ప్రజల కారుగా పిలువబడిన టాటా నానో ఇప్పుడు 2025లో కొత్త రూపంలో తిరిగి రాబోతోంది. ఈసారి నానో కేవలం తక్కువ ధర కారు మాత్రమే కాకుండా ఆధునిక సాంకేతికత, ఆకర్షణీయమైన రూపకల్పన, భద్రతా ప్రమాణాలతో అందరినీ ఆశ్చర్యపరిచేలా మారింది. బయటి రూపం గురించి చెప్పుకుంటే నానో 2025 కొత్త డిజైన్తో ఆకట్టుకుంటోంది. సున్నితమైన లైన్లు, కాంపాక్ట్ బాడీ, ఆధునిక హెడ్ ల్యాంప్లు, ఎల్ఈడీ టైల్ లైట్లు దీన్ని స్టైలిష్గా మార్చాయి. చిన్న కారు అయినప్పటికీ మెట్రో నగరాల్లో సులభంగా నడిపేలా తేలికైన రూపకల్పన అందించారు. పార్కింగ్ సమస్యలున్న నగర ప్రాంతాల్లో ఇది వినియోగదారులకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఇంటీరియర్ విషయానికి వస్తే నానో 2025 లోపల పూర్తిగా ఆధునికమైన మార్పులతో వచ్చింది. డాష్ బోర్డ్ ఆకర్షణీయంగా, కస్టమర్ ఫ్రెండ్లీగా రూపొందించబడింది. డ్రైవర్ కోసం సౌకర్యవంతమైన సీట్లు, స్మూత్ స్టీరింగ్, ఎర్గోనామిక్ డిజైన్ ఉన్నాయి. Touch screen infotainment system, Bluetooth connectivity, music system, central control features కొత్త తరహాలో అందుబాటులో ఉంటాయి. Air conditioning system, spacious foot room, మంచి వెనుక seat space system, spacious foot room, మంచి వెనుక సీట్ స్పేస్ వంటి ఫీచర్లు ప్రయాణాన్ని మంచి సౌకర్యవంతంగా చేస్తాయి. భద్రతా ప్రమాణాలు కూడా ఈసారి ఎక్కువ ప్రాధాన్యత పొందాయి. డ్రైవర్ మరియు passenger air bags, ABS brake system, strong body structure వంటి ఫీచర్లు జోడించబడ్డాయి. పూర్వంలో నానోపై వచ్చిన విమర్శలను దృష్టిలో పెట్టుకుని ఈసారి భద్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. టాటా మోటార్స్ మళ్లీ ప్రజలకు అందుబాటు ధరలో కల్పించాలన్న ఉద్దేశంతో ముందుకొచ్చింది. కొత్త నానో 2025 ధర సుమారు 3.5 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉండిపోతోందని ఒక అంచనా. ఫీచర్లు ఉన్న కారు దొరకడం చాలా అరుదనే చెప్పాలి. ఇలా 2025లో రాబోయే టాటా నానో మళ్ళీ ఒకసారి ప్రజల మనసులను గెలుచుకునే అవకాశం ఉంది. ఇది కేవలం తక్కువ ధర కారు కాదు, ఆధునిక ఫీచర్లు, భద్రత, ఆకర్షణీయమైన రూపంతో కొత్త తరం వినియోగదారులకు సరిపోయే కారు కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.